Okay, hi friends, నేను boya M one mic తెప్పించాను. boya M one. Okay, చూద్దాం ఓపెన్ చేస్తే ఏమేమి ఉన్నాయి అనేది మనకు తెలుస్తుంది. మామూలుగా చాలామంది unboxing చేసి చూపిస్తూ ఉంటారు, బట్ నేను కూడా ఒకసారి చూపిద్దాము అనే ఉద్దేశంతో మీకోసం ఈ వీడియో చేస్తున్నాను. boya M one చాలామంది వాడుతున్నారు మైక్లు. నెక్స్ట్ క్యాట్లాగ్ పంపించాడు. ఇది చైనా భాష అండ్ ఇంగ్లీష్ భాష రెండిట్లో ఉంది. గ్యారంటీ కార్డు కూడా పంపించాడు. ఇది గ్యారంటీ కార్డు మనకి. boya స్టిక్కర్స్ పంపించాడు, మనకి ఎక్కడైనా అతికించుకోవడానికి అనుకూలంగా ఉంటుందని. ఇంకా తర్వాత catalogue boya M one D M. So రెండు మైకులు ఉంటాయి మనకి దీంట్లో. రెండు మైకులకు అవకాశం ఇచ్చాడు. అంటే ఇంటర్వ్యూ ఎవరైనా చేయాలనుకున్నప్పుడు మనము, తర్వాత మన ఎదుటి వ్యక్తి, ఇద్దరికీ కలిపి ఒకే ఎల్ఈడీలో వస్తుంది. సో మనకి ఇప్పుడు దీంతో అవసరం లేదు. ఫస్ట్ మైకులు చూద్దాం. ఏవో పంపించాడు. boya హోలోగ్రామ్ కార్డ్ ఇది. ఓకే, రెండు పిన్నులు ఇచ్చాడు. సో ఇదేంటంటే మామూలుగా మనము ఎక్కువ శాతం చాలా మంది కార్డ్లెస్ mic వాడుతుంటారు కదా. ఈ కార్డ్లెస్ mic అంటే కూడా అది ఒక్కొక్కప్పుడు మనం ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు ఛార్జ్ డౌన్ డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ దీనివల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. సో వైర్ లెంత్ బాగా ఇచ్చాడు. ఓ సూపర్.
ఓ చాలా లెంత్ ఇచ్చాడు వైరు, దాదాపు ఒక ఓ దాదాపు ఒక ఫైవ్ మీటర్స్ పైన ఉంది. Very good. ఐదు మీటర్ల పైన అంటే డిస్టెన్స్ అంటే మనం కెమెరా పెట్టుకున్నా కూడా సో ఒకదానికి మనం ఫస్ట్ చెక్ చేసి చూద్దాము, అంతా విప్పడం ఎందుకు. ఇందులో ఏమేమి ఉన్నాయో మరి. మనకి mic సంబంధించి స్పాంజ్ ఇచ్చాడు ఇక్కడ. మనము ఈ స్పాంజ్ను ఇలా పెట్టేసుకోవచ్చు. సో ఇంకో స్పాంజ్ దీనికి తగిలిచ్చేద్దాము. సరే మళ్ళీ తగిలిద్దాం. ఫస్ట్ ఏమున్నాయో చూద్దాం. దీంట్లో ఏదో సెల్ ఇచ్చాడు ఒకటి. తర్వాత ఇవి బటన్స్, బటన్స్ రెండు ఇచ్చినాడు. Right. So clip type buttons మనకు రెండు ఇచ్చినాడు. ఇదొక బటన్. సో మనకేంటంటే ఇక్కడ ఒక స్పెషల్ ఇచ్చినాడు మనకి. ఇప్పుడు మామూలుగా మనది సెల్ ఫోన్ పెట్టుకునే జాకు, సో మనం డైరెక్ట్ యూజ్ చేసుకోవచ్చు. మనం ఎక్కడైనా దేవస్థానాలకు కావచ్చు, లేదంటే ఏదైనా యాంప్లిఫైయర్, పెద్ద యాంప్లిఫైయర్ ఉంటుంది కదా, ఆ యాంప్లిఫైయర్కి ఇలాంటి పెద్ద జాక్ ఉంటుంది, ఇలాంటి చిన్న జాకు యాంప్లిఫైయర్స్కి ఉండవు. సో పెద్ద జాక్ కూడా ఇచ్చినాడు మనకి, ఇన్పుట్ జాక్ ఇది. సో రెండు విధాలుగా ఇచ్చినాడు మనకు అది. Very good. ఇంకా ఈ సెల్ పరిస్థితి ఏంటో మనం ఒకసారి చూద్దాం, ఒక్క నిమిషం. రైట్, సెల్ ఇక్కడ ఓపెన్ అవుతుంది.
రైట్, మనం సెల్ ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉందండి. ఏంటంటే ఓకే రైట్, ఇప్పుడు మనము డైరెక్ట్ సెల్ ఫోన్ పెట్టేసుకొని మనము మైకును మాట్లాడచ్చు. ఇది ఒక ఆప్షన్ మనకి ఈ సెల్తో అవసరం లేకుండా, ఆ సెల్తో అవసరం లేకుండా మనం డైరెక్ట్ సెల్ ఫోన్ పెట్టేసి మనం మాట్లాడుకోవచ్చు. కానీ ఇదెందుకు ఇచ్చాడు ఈ సెల్ అంటే, దీంట్లో వాళ్ళు చెప్పిన ప్రకారం dslr mic అంటే photo camera mic, D S L R mic పెద్దది ఉంటుంది కదా, మనం ఫైవ్ డి కావచ్చు, ఇలాంటిది కెనాన్ కావచ్చు, అలాంటి మైకులకు మాత్రం యూజ్ చేసేటప్పుడు ఈ సెల్ ఇన్పుట్ చేసేసేసి మళ్ళీ తర్వాత బటన్ ఆన్ చేసేసి ఇక్కడ మళ్ళీ మనకి ఇక్కడ ఒక బటన్ ఇచ్చినాడు, ఇద్దో ఇక్కడ ఇక్కడ ఒక బటన్ ఇచ్చినాడు మనకి. సెల్ పెట్టిన తర్వాత మనం ఇలా బటన్ ఆన్ చేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది dslr కెమెరాకి. మనం డైరెక్ట్ సెల్ ఫోన్కి అయితే అవన్నీ ఏం అవసరం లేదనమాట. ఆ విధంగా ఇచ్చే డీటెయిల్స్ మొత్తం అన్నీ కూడా. సో మనం ఇప్పుడు ఈ దీన్ని కూడా పెడదాం. అంటే ఒకటి, మనం ఎప్పుడైతే ఈ అడాప్టర్లో ఈ సెల్ పెట్టాము అంటే ఇది ఎప్పుడు ఆఫ్లోనే ఉండాలి, ఆన్లో ఉండకూడదు, ఆఫ్లోనే ఉండాలి. ఆన్ ఎప్పుడు చేయాలి అంటే మనం దీన్ని సెల్ ఫోన్ కాకోకుండా dslr మైక్కి, dslr కెమెరాకి ఎప్పుడైతే మనం యూజ్ చేస్తామో అప్పుడు మాత్రమే దీన్ని ఆన్ చేసుకొని వర్క్ చేసుకోవాలి. లేదంటే కనుక దానికి ఇది పనిచేయదు, దీనికి అది పనిచేయదు, పని చేసినా కూడా అవుట్పుట్ సరిగా రాదు. అర్థమైంది అనుకుంటాను. సో ఇది అండి మన boya M one mic పరిస్థితి. నాకైతే చాలా బాగా నచ్చింది. మరి ఒకసారి టెస్ట్ చేసి చూద్దాం ఎలా వస్తుంది అనేది.
Right.
Okay, మనం ఇప్పుడు చెక్ చేద్దాం. Right, hello hello mic testing.
Hello.
ఇప్పుడు నా దగ్గర ఒక mic ఉంది, చూస్తున్నారుగా లీడు ఎంత కరెక్ట్గా వస్తుందో. ఆ ఫ్రెండ్ దగ్గర ఇంకో mic ఉంది. ఇప్పుడు ఆయన మాట్లాడతాడు, నేను మాట్లాడను.
Hi, one two three. Hello, how are you?
చూసారు కదా ఎంత నీట్గా వస్తుందంటే చాలా. ఇంకోసారి మాట్లాడండి.
Hello, mic testing one two three.
Okay, this is K P R Creations YouTube channel. Welcome, welcome, welcome. Thank you. ఒకసారి voice విందాము, చూద్దాము.
Hello hello, mic testing.
Hello.
ఇప్పుడు నా దగ్గర ఒక mic ఉంది, చూస్తున్నారుగా లీడ్ ఎంత కరెక్ట్గా వస్తుందో. ఆ ఫ్రెండ్ దగ్గర ఇంకో mic ఉంది, ఇప్పుడు ఆయన మాట్లాడతాడు, నేను మాట్లాడను.
Hi, one two three. Hello, how are you?
చూసారు కదా ఎంత నీట్గా వస్తుందంటే చాలా. ఇంకోసారి మాట్లాడండి.
Hello, mic testing one two three.
Okay, this is K P R Creations YouTube channel. Welcome, welcome, welcome. Okay, చూసారు కదా ఎంత నీట్గా ఉంది mic అంటే, అసలు నాయిస్ లేకోకుండా మంచి బేస్ voice తో చాలా బాగా ఉందండి. సో డబల్ mic ఎవరైనా ఇంటర్వ్యూస్ చేసేవాళ్ళు అంటే యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు చాలామంది ఇంటర్వ్యూస్ చేస్తుంటారు, కొంతమంది విఐపీలు వాళ్ళు వీళ్ళు అలాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళకి ఈ boya M one double mic ఉండేది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. వీలైతే మీరు కూడా తెప్పించుకోండి. రైట్.